ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ముందుగా చేపల చంద్రరాజు గారి గురించి మాట్లాడుకుంటే ఆయన ఎందుకు మాట్లాడుతున్నది ఏం లేదు, సమాధానం ఎలా మాట్లాడుతున్నారు, ఎందుకు మాట్లాడుతున్నారు లేదు, దేవుడు నోరు ఇచ్చాడు కదా అని ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. అది కరెక్ట్ కాదు. సబ్జెక్ట్ పరంగా మాట్లాడండి. ఎస్సీసీఎల్ అధ్యక్షుడు, నగర అధ్యక్షుడు మీరు నగర అధ్యక్షుడు అయ్యి ఉండి ఎస్సీలకి ఏం చేశారు? మీరు ఎస్సీలకు సంబంధించిన పోరాటాల్లో పాల్గొన్నారా? ఎస్సీలకి 50 సంవత్సరాలు దాటితే పింఛన్లు ఇస్తారన్నారు, దాని గురించి మీరు ప్రభుత్వాన్ని ప్రశ్నించారా? ఎస్సీలకు అన్యాయం జరుగుతుంటే మీరు ఎప్పుడైనా నిలబడ్డారా? మీకు ఎస్సీసీఎల్ అధ్యక్షుడిగా కాదు ఇవ్వాల్సిన పదవ, ఆదిరెడ్డి వాసు గారు భజన మేళకి అధ్యక్షుడిగా పదవి ఇవ్వాలి మీకు. ఆయన భజన చేసుకోవడానికి మీరు పనికొస్తారు, అంతేగాని ఎస్సీసీఎల్ అధ్యక్షుడిగా మీరు పనికిరారు. ఎందుకంటే ఆయన ఎవరి మీద కేసులు పెట్టమంటే కేసులు పెట్టడానికి, ఆయన ఎస్సీ వాళ్ళని తిట్టమని ప్రెస్ మీట్లు పెట్టమంటే ప్రెస్ మీట్లు పెట్టడానికి తప్పించి మీరు ఎస్సీసీఎల్ అధ్యక్షుడిగా ఒక్క పని చేసింది లేదు. ఆయనకి మీరు ఎంతో ఓట్లు వేయించాం, ఎస్సీల తరఫున ఓట్లు వేయించాం, ఎస్సీ ఏరియాలో తిరిగి మీరు ఓట్లు వేయించాం అని చెప్పారు ప్రెస్ మీట్లో నిన్న. మీరు ఎంతసేపు ఆయన ఓట్లు వేయించాం, ఆదిరెడ్డి భజన చేయడం తప్పించి ఎస్సీలకు మీరు ఏం చేశారు? ఉద్యోగాలు ఏమైనా ఇచ్చారా? ఎస్సీలకు సంబంధించి లోన్లు ఏమైనా ఇప్పించారా? ఎస్సీలకు సంబంధించి అన్యాయాలు జరుగుతుంటే మీరు నిలబడ్డారా? అసలు ఎస్సీ నాయకులు కింద మీరు పనికొస్తారా? ఎస్సీసీఎల్ అధ్యక్షుడిగా అయితే మీరు పనికిరారు. మీరు ఓన్లీ ఆదిరెడ్డి భజన బృందానికి అధ్యక్షుడిగా అయితే మీరు పనికొస్తారు, అంతే తప్పించి మీరు ఇంక దేనికి పనికిరారు. ఎంతసేపు ఆ భజన చేసుకోవడం తప్పించి ఆ ఎస్సీసీఎల్ అధ్యక్షుడిగా చేయాల్సిన పనులు ఏం చేస్తలేదు. అలాగే Peeta Ramakrishna, city youth president Peeta Ramakrishna గారి గురించి కూడా మీరు అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఆయన రౌడీ షీటర్ అని, మర్డరిస్ట్ అని, అలాగే బెదిరించాడని, అలాంటి వ్యాఖ్యలన్నీ మీరు చేశారు. ఆయన నిజంగా బెదిరించేవాడు, రౌడీ షీటరు, మర్డరిస్ట్ అయితే మీరు ఎంత ప్రెస్ మీట్ ధైర్యంగా అయితే చెప్పేంత దమ్ము ఉందా మీకు? ఆయన అలాంటి అయితే ఆయన ఎలాంటి వ్యక్తో, ఆయన మనస్తత్వం ఏంటో మాకు తెలుసు. ఆయన వెనకాల యూత్ కమిటీ కుర్రలుగా మేము తిరుగుతున్నామంటే ఆయన విధానం ఏంటి, విధి విధానాలు ఏంటి మాకు తెలుసు. ఇంకో విషయం, మీ టీడీపీలో ఉన్నప్పుడు ఆయన మీ టీడీపీలోనే తిరిగారు. 2019 ముందు, 2019 ముందు ఆయన మీ టీడీపీలో తిరిగినప్పుడు అప్పుడు ఏం చేశారు? అప్పుడు ఆయన రౌడీ షీటర్ అని తెలియలేదా మీకు? మీరు అందరూ కలిపి ఆయన మీద అనవసరమైన కేసులు అవి పురమాయించి మీ అవసరాలకు వాడుకుని, మీ సెటిల్మెంట్లు వాటికి వాడుకుని అతని మీద కేసులు పెట్టించిన వాళ్ళు మీరు కాదా? మీ గవర్నమెంట్ కాదా? మీరు చేసినంత మీరు చేసి ఇప్పుడు ఇవాళ ఆయన అలా అన్నా మీరు సరిపోతారు. ఆయన ఏంటి, ఆయన పద్ధతి ఏంటి, ఆయన విధి విధానాలు ఏంటి అన్నీ మాకు తెలుసు. యూత్ కమిటీ తరఫున యూత్ కుర్రోళ్ళు మేము అందరం ఆయన పిలిస్తే వందలాది మంది వస్తాం, వందలాది మంది తిరుగుతాం. కానీ మీరు పిలిస్తే కనీసం ఒక 10 మంది 100 మందిని వచ్చి ఏ రోజున ర్యాలీ చేసిన ముఖమైన మీది. మీరు ఆయన గురించి మాట్లాడడానికి మీరు ఎలా సరిపోతారు? ఇంకోటి ఏంటంటే 420 మార్గన్ భర్త గారి వెనకాల వాళ్ళందరూ 420 నేర చరిత్రలు అని చెప్పేసి మీరు మాట్లాడారు. నేర చరిత్ర గురించి మీరు మాట్లాడాల్సిన అంత మీకు అంత అధికారం లేదు నన్ను అడిగితే. ఎందుకంటే నేర చరిత్రకు బ్రాండ్ అంబాసిడర్ ఎవరన్నా అంటే ఉన్నాడంటే మీ నాయకుడే. చిట్ ఫండ్ కంపెనీలో కేసులో 420 కేసులో సెంట్రల్ జైలుకి వెళ్ళిన వాళ్ళు మీ నాయకులు కాదా? 45వ వార్డులో ప్యాకెట్ రాయలు పెంచి పోషిస్తా ప్యాకెట్ క్లబ్లు నడిపిస్తున్న మీ నాయకులు కదా? ఆయన నేర చరిత్రలు కదా మీకు? అలాగే 40వ వార్డులో కుర్రోళ్ళని బ్రాకెట్ ఆటలో, ఇంకో ఆటలో, ప్యాక్ ఆటలో, గుండె ఆటలు ఆడిచ్చి వాళ్ళందరూ నీ అనుచరులు కాదా? వాళ్ళందరూ నేర చరిత్ర కాదా? 46వ వార్డులో గంజా కేసులో ఉన్న నిందితుడు నీ చుట్టూరు తిరుగుతున్నాడు, నువ్వే నీ వెనకాల తిప్పుకున్నావు. వాళ్ళందరూ నేరస్తులు కదా? మీరు నేర చరిత్ర గురించి మీరు మాట్లాడేటువంటి నాకు అర్థం కావట్లేదు. మీ వెనకాల ఉన్న వాళ్ళందరూ నేర చరిత్ర. అలాగే నీ ఫేస్బుక్, ఫ్యాషన్ బుక్ ఫేస్బుక్ ఉంది. ఆ ఫేస్బుక్ లో మా మాజీ ఎంపీ మార్గాని భరతరామ్ గారిది మాఫింగ్ వీడియోలు తయారు చేసి అన్ని క్యాలెండర్లు అన్ని, పబ్లిక్ క్యాలెండర్ అని, మాఫింగ్ వీడియోలని, కౌంటర్లు అన్ని తయారు చేసి వెబ్సైట్ వీడియో కామెంట్లు పెడుతున్నారు. అవి మీకు కనబడుతుందా? ఇవి నేర చరిత్రలు కాదా? నేరాలు కాదా? ఇవి మా మీద కేసులు పెడతారు మీరు. మీరు చేసి మరి తప్పు కాదా? దెయ్యాలు వేదవాక్యాలు వల్లిచ్చినట్టు మీరు అవతల వాళ్ళ గురించి చెప్తారు తప్పించి మీరు చేసి తప్పులు కనబడతలేదు మీకు వాళ్ళకి. అలాగే ఇంకో మాట కూడా అన్నారు, అంటే ఆదిరెడ్డి ఫ్యామిలీ కోసం చెప్తున్నారు మీరు అంటున్నారు. వాళ్ళు ఏమన్నంటే రాజమండ్రి ప్రజలు ఒప్పుకోరు, ఊరుకోరు అనేసి అన్నారు. ఆ రాజమండ్రి 5 సంవత్సరాలు మేయర్ కింద పనిచేసి, 5 సంవత్సరాలు ఎమ్మెల్సీ కింద పనిచేసి, సంవత్సరాలు భవానీ గారు ఎమ్మెల్యే కింద పనిచేసి, మొత్తం 15 సంవత్సరాలు అదే ఫ్యామిలీ రాజమండ్రి ఏలింది. మరి ఏలినప్పుడు 15 సంవత్సరాలు ఏలినప్పుడు మోరంపూడి ఫ్లైఓవర్ ఎందుకు తీసుకురాలేకపోయారు? అలాగే గ్లో గార్డెన్ ఎందుకు రాజమండ్రిలో గ్లో గార్డెన్ ఎందుకు తీసుకురాలేకపోయారు? ఈస్ట్ స్ట్రీట్ ఎందుకు తీసుకురాలేకపోయారు? యాపీ స్ట్రీట్ ఎందుకు తీసుకురాలేకపోయారు? అక్కడక్కడ రైల్వే స్టేషన్ దగ్గర బ్యాక్ సైడ్ మొత్తం అది గంజా బ్యాచ్ అన్ని ఉండి వరస్ట్ ఉండి ఆ ప్లేస్ పుష్కర్ ప్రాజెక్ట్ కింద చేసి సుందరవనం కింద మార్చింది ఎవరు? మార్గాని భరత్ గారు కాదా? మీరు అవన్నీ ఎందుకు చేయలేకపోయారు? గత 15 సంవత్సరాల నుంచి రాజమండ్రి పరిపాలిస్తున్నప్పుడు ఇవన్నీ ఎందుకు మీరు చేయలేకపోయారు? ఏ కోరి మార్కెట్ లో అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేయడం ఏంటి? యాంపీ థియేటర్ ఇక్కడ పెట్టడం ఏంటి? జనరంజకంగా నడిపారు మా ఎంపీ గారు ఈ రాజమండ్రి. మీరు మరి మీరు ఈ 15 సంవత్సరాల్లో మరి ఇదే పార్టీ నుండి ఇక్కడ ఉండి మీరు ఎందుకు చేయలేకపోయారని జనాలు కూడా మాట్లాడుకుంటున్నారు. అవి మీకు వినపడతలేదా? ఇంకో విషయం మాట్లాడారు, 72,000 రూపాయలు మెజార్టీ వచ్చింది, 72,000 రూపాయలు, 72,000 మెజార్టీ. నాకు తెలియక అడుగుతున్నాను, 72,000 మెజార్టీ రావడానికి పక్కన ఉన్న రూరల్లో ఉన్న గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు 62,000 మెజార్టీతో గెలిచారు. అది 5-6 సార్లు ఆయన ఎమ్మెల్యే కింద గెలిచారు. ఆయనకి 62,000 రూపాయల మెజార్టీ వస్తే మరి ఎంతకాలం నుంచి మీరు కొత్తగా వచ్చి ఫస్ట్ టైం ఎమ్మెల్యే కింద చేసి 72,000 రూపాయలు 72,000 మెజార్టీ ఎలా వచ్చింది మీకు అని ప్రజలు అడుగుతున్నారు. దానికి సమాధానం ఏంటి? ఇంకో విషయం, గుడ్ మార్నింగ్ అనే ప్రోగ్రాం పెట్టి ఆ ప్రోగ్రాం ద్వారా ప్రజల దగ్గరికి వెళ్ళి ఆ వార్డుల్లో తిరిగి వార్డుల్లో ఉన్న సమస్యలు తెలుసుకుని గత 15 సంవత్సరాల నుంచి వేయని సీసీ రోడ్డు, గత 15 సంవత్సరాల నుంచి లేని కాలువలు వేయించింది మీరా? అందుకని ఇచ్చారు మీకు 72,000 మెజార్టీ ప్రజలు. 25,000 పట్టాలు, ఇళ్ల పట్టాలు సీఎంఓ దగ్గర ఉండి భర్త గారు 2 రోజులు తిండి నిద్ర మానేసి 25,000 పట్టాలు పంపిణీ చేశారు. దానికోసం ఇచ్చారు మీకు 72,000 మెజార్టీ. అదే కాకుండా ప్రతి మంగళవారం రాజన్న రచ్చబండ ఛానల్లో వాళ్ళ సమస్యలు ఏమైనా ఉంటే ఆ సమస్యలు కనుక్కుని అధికారులు మాట్లాడి తన సమస్యగా ఆ సమస్యను పరిష్కరించారు మార్గాని భరత్ గారు. ఆ విషయం.
2,000 మెజార్టీ. అదే కాకుండా నిరుద్యోగులకు ఉద్యోగం ప్రతి సంవత్సరం ఉద్యోగ మేళ ఇస్తా, ఉద్యోగ మేళ ఎట్టి నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించారు మార్గాని భరత్ గారు. మరి మీరు ఏం చేశారు? 72,000 రూపాయలు, 72,000 మెజార్టీ ఇచ్చారు. అలా అదే కాకుండా కరోనా టైంలో సూపర్ టీం పెట్టి ప్రతి ఒక్కరికి నిత్యావసరాలు, ఆహార పదార్థాలు అందేలా చేసి ఎన్నో కార్యక్రమాలు నెరవేర్చేశారు ఎంపీ మార్గాని భరత్ గారు. కానీ మరి మీరు ఏం చేశారు? 72,000 మెజార్టీ ఇచ్చారు మీకు జనాలు. ఇక్కడే తెలుస్తలేదు, ఈవీఎంల ద్వారా వచ్చాయని. తాగునీటి సదుపాయం లేని దగ్గర తాగునీటి కోసం వాటర్ ట్యాంకులు ఎట్టి, తాగునీటి కోసం వాటర్ ట్యాంకులు ఎట్టి, వాటర్ ట్యాంకుల ద్వారా వాటర్ పంపించి ఎంతో మందికి ఎన్నో సహాయ సహకారాలు చేశారు. ఆయన అది కాకుండా వృద్ధులకి వృద్ధాప్య పింఛన్లు అని చెప్పి వృద్ధులకి ఎన్నో కొత్త కొత్త పింఛన్లు ఆనంద కళా కేంద్రంలో కొత్త పింఛన్లు ఇప్పించారు. అవన్నీ మీకు కనబడతలేదా? మీకు ఎలాగ ఇచ్చారు 72,000 మెజార్టీ? ప్రజలు ఇక్కడే తెలిసిపోతుంది కదా. మీరు ఈవీఎంల ద్వారా గెలిచారు. బుచ్చి చౌదరి గారి విషయంలో తెలుస్తుంది, ఇక్కడ జనాల్లో మీరు చేసిన పరిపాలన విషయంలో తెలుస్తుంది. 72,000 మెజార్టీ అనేసి ఎక్కడ తెలుస్తలేదా? మీరు ఉండాలి 72,000 మెజార్టీ అని చెప్పుకోవడం మీకు ఉండాలి సిగ్గు. మేము ఏం చేస్తే వచ్చిందా 72,000 మెజార్టీ? మేము ప్రజల్లో ఎంత తిరిగితే వచ్చింది 72,000 మెజార్టీ అనే ఆలోచన మీరు ఆత్మపరిశీలన మీరు చేసుకోవాలి. మాకు తెలుసు మా నాయకుడు మాకు ఎలా కష్టపడ్డాడు, ఎలా చేశాడు, ఎలా జనాల్లో తిరిగాడు, ఎన్ని సీసీ రోడ్లు వేయించాడు, ఎన్ని కాలువలు వేయించాడు, ఎన్ని మంచినీరు కుళాయిలు కట్టించాడు, ఎన్ని విధాలుగా మెడికల్ కాలేజీలు తీసుకొచ్చాడు, ఎన్ని విధాలుగా రాజమండ్రి రూపురేఖలు మార్చి డెవలప్ చేశాడు అన్నది మాకు తెలుసు. మీకు తెలుసా మీ నాయకుడు ఏం చేశాడు? మీరు చెప్పండి. చెప్పడం మానేసి సొల్లు కబుర్లు మాట్లాడతా. ఇంకో విషయం, మీ నాయకుడు ఎప్పుడు ప్రజాక్షేత్రంలో ఉంటూ సుడిగాలి పర్యటనలు చేస్తున్నాడు అని చెప్పేసి మీరు మాట్లాడుతున్నారు. మీ నాయకుడు అంత సుడిగాలి పర్యటనలే చేస్తే గోరుచింపేటలో మొన్న యాక్సిడెంట్ ఎలా జరిగింది? అక్కడ జరుగుతున్న కాంట్రాక్టర్లతో మీరు మాట్లాడుకోవాలి కదా. అక్కడ కరెక్ట్గా బారికేడ్లు ఉన్నాయో లేదో చూసుకోవాలి, ఆ రోడ్లు వర్క్లు ఎలా జరుగుతున్నాయో చూసుకోవాలని బాధ్యత మీ గవర్నమెంట్కి, మీ ఎమ్మెల్యేకి లేదా? నిండు ప్రాణం పోయింది, పోయిన 2 రోజులు మీరు రెస్పాండ్ అయ్యారు. మరి సుడిగాలి పర్యటన చేసి ప్రజల కోసం మీరు పరిపాలించే వాళ్ళు అయితే ఆ ప్రాణం పోతున్న మీరు ఏం చేశారు? నిన్న కాకుండా మొన్న బోటు ఎక్కడ అసాంఘిక కార్యకలాపాలు జరుగుతూ ఆ బోటు గోదావరిలోకి వెళ్ళి వచ్చింది. అప్పుడు అది వెళ్ళి వస్తుంటే మీరు ఏం చేస్తున్నారు? మీ నాయకులు ఏం చేస్తున్నారు? మీరేం చేస్తున్నారు? ఈ పోలీస్ వ్యవస్థలు ఏం చేస్తున్నాయి? 2 నిండు ప్రాణాలు పోయాయి. మీరు అక్కడ రెస్టారెంట్ ఎట్టడం బట్టి కదా పడవల్లో వెళ్ళి అక్కడ మందు తాగడాలు, అసాంఘిక కార్యక్రమాలు, కోడి పందాలు జరిగాయి. అంతే తప్పించి మీరు చేసిన తప్పులన్నీ వదిలేసి మీరు చేసిన పరిపాలన వల్ల ఈ గత 9 నెలల్లో 3 నిండు ప్రాణాలు పోయాయి. దానికి ఎవరిది బాధ్యత? మీరు అంత పరిపాలన చేసేసి మీరు ప్రజాక్షేత్రంలో సుడిగాలి పర్యటనలు చేసేస్తే చేసే పర్యటన వల్ల ఈ నిండు 3 ప్రాణాలు ఎలా పోతాయి మీకు? అది మీరు ఆలోచించుకోవాల్సిన బాధ్యత మీకు ఉంది. అలాగే ఎన్నికల ముందు టీవీ షోలు పెట్టేసి ఆదిరెడ్డి వాసు గారు సుమన్ టీవీలో ఇంటర్వ్యూలు, ఏది మా మార్గాని భరత్ గారు రోడ్డు ఎంత, రోడ్డు కొలతలేసి మందం ఎంత ఉంది అంత ఉందని కొలతలేసి మరి రోడ్ షోలు టీవీ షోలు చేశారు. మరి ఇవాళ అశోక్ రెడ్డి గారి దగ్గర రోడ్లు ప్యాచ్ వర్క్లు చేస్తున్నారు. ఏ తారు రోడ్లు వేయచ్చు కదా, ప్యాచ్ వర్క్లు చేసి మీరు మమ్మల్ని అనేవాళ్ళ? ఇంకో విషయం, ఈ స్ట్రీట్ ఉంది, ఈ స్ట్రీట్ దగ్గర బాలికలది హాస్టల్ ఉంది, అక్కడికి వచ్చేస్తున్నారు, తాగుబోతులు అందరూ వచ్చేస్తున్నారు, బాలికలు ఉండలేకపోతున్నారు, బాలికల హాస్టల్ ఉన్నాయని చెప్పేసి తండ్రి కొడుకులు అనుశ్రీ సత్యనారాయణ గారు వీళ్ళందరూ కూర్చుని ఓ ప్రోగ్రామ్ మీద ప్రోగ్రామ్, ఎపిసోడ్ల మీద ఎపిసోడ్లు ఓ తెగ చేసేసారు. మరి గత అప్పుడే మీరు గవర్నమెంట్ వచ్చి 10 నెలలు అవుతుంది, 9 నెలలు అవుతుంది. ఎంతకాలంలో మరి ఆ యాపీ స్ట్రీట్ ఈ స్ట్రీట్ ఎందుకు తీయలేకపోయారు అక్కడ? ఇప్పుడు లేరా బాలికలు అక్కడ? ఇప్పుడు జరుగుతున్న అసాంఘిక కార్యక్రమాలు ఇప్పుడు ఆ బాలికలకి ఇబ్బందికరంగా ఉండలేదా? అంటే మీరు చేస్తే మీ గవర్నమెంట్లో చేస్తే ఒకటి, మా గవర్నమెంట్లో చేస్తే ఒకటా? ఇవాళ వచ్చి ఓ షోల మీద షోలు చేస్తారు. ఆ కంపల్సరీ ఏమో టికెట్ పెట్టారని చెప్పేసి చేశారు. ఇవాళ టికెట్లు ఎందుకు తీయలేదు? అదేవిధంగా 45వ ward dump yard road Sri Lanka, Rajahmundry Sri Lanka అని ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. మరి ఆ రాజమండ్రి శ్రీలంకని మీరు ఏ విధంగా మార్పులు చేర్పులు చేశారు? అక్కడే డంప్ యార్డ్ దగ్గర ఆ రోడ్డు అంటే వెళ్తుంటే ముక్కు మూసుకుని ఉంటున్నారు. ఆ ఎదుర్కొంటున్న అపార్ట్మెంట్లో, బొంబాయి అపార్ట్మెంట్లో వాళ్ళందరూ వాళ్ళకి వాసనలు భరించలేక జబ్బులు పాలవుతున్నారు. వాళ్ళ పట్ల మీరు ఏం చేశారు? Paper mill road petrol bunk దగ్గర దుమ్ము ధూళి, లారీలు వెళ్తుంటే దుమ్ము, జనాలు వెళ్ళకపోతున్నారు. దాని విషయంలో మీరు ఏం చేశారు? ప్రజాక్షేత్రంలో ఉంటా సుడిగాలి పర్యటనలు చేస్తా ఎమ్మెల్యేగా ప్రజా సమస్యలు మీరు ఏం పోరాడుతున్నారు అసలు? ఏదన్నంటే మెజార్టీ 72,000 మెజార్టీ వచ్చింది గొప్పలు చెప్పుకోవడం, ఏమన్నంటే ఆ తప్పు చేశారు ఈ తప్పు చేశారు ఎదుటి మీద బురద చల్లడం, 25% కమిషన్ తీసుకున్నాడని బురద చల్లడం, లేదంటే ఏమో 5 కోట్ల రూపాయలు లంచం తీసుకున్నాడని బురద చల్లడం, అంతే తప్పించి ఆ 5 కోట్ల లంచం తీసుకున్నదాన్ని నిరూపించండి అయ్యా, మీ గవర్నమెంట్ ఉంది కదా. లేదంటే 25% కమిషన్ తీసుకున్న పాంప్లెట్లు పంచారు కదా, ఇప్పుడు మీ గవర్నమెంట్ ఉంది కదా, నిరూపించండి, విచారణ జరపండి, నిరూపించండి. ఎవరు తప్పు అంటే వాళ్ళు ప్రజలకు నిరూపించి ఇదిగో పలానా తప్పు చేసి నిరూపించండి. చెప్పడం సొల్లు కబుర్లు చెప్పడం, సొల్లు మాటలు మాట్లాడడం తప్పించి ఒక్క పనికొచ్చి పని కానీ, రాజమండ్రి ప్రజలు పనికొచ్చి పని కానీ ఒక్క పని చేసింది లేదు మీరు. ఇంకోసారి కానీ మా నాయకుడు భరతరామ్ గారి గురించి కానీ, మరియు మా సిటీ యూత్ ప్రెసిడెంట్ పీతారామ కృష్ణ గారి గురించి కానీ, మా వైఎస్ఆర్సీపీ క్యాడర్ గురించి కానీ మీరు మాట్లాడడం సరిపోరు. ఎందుకంటే మీరు 420 నేర చరిత్ర వెనకాల వేసుకుని, ప్యాకెట్ రైట్లు వెనకాల వేసుకుని, గంజా బచ్చలు వెనకాల వేసుకుని తిరిగి వాళ్ళు మీరు. మీరు అనడానికి మమ్మల్ని అనడానికి సరిపోరు. ఇంకోసారి కానీ మా విషయంలో కానీ మమ్మల్ని కానీ అంటే పద్ధతిగా ఉండదు. ఇది మీ నేర చరిత్రని, మీ విషయాల్ని అన్ని ఆధారాలు సహా ప్రెస్ ముందు ఉంచుతామని చెప్తున్నాం.
నేషనల్ లీడర్ ఇచ్చారు.
చదివి.